ఇది అసలు మన ఇళ్లల్లో మన భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా ఆడవాళ్ళు, స్త్రీలు కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా మరువం ధరించేవారు, మరువం జడలో పెట్టుకునేవారు. కొంతమంది రెగ్యులర్గా పూలమాలల్లో మరువం పత్రి, మరువాన్ని కట్టి పెట్టుకునేవారు. ఎందుకు అంతలా దాన్ని అలవాటు చేశారంటే మరువం యొక్క వాసన చూడడం వల్ల, మరువం యొక్క వాసన చూడడం వల్ల స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ పోతాయి, తలనొప్పులు పోతాయి, మానసిక ధైర్యం పెరుగుతుంది. అలాగే ఈ స్మెల్ వల్ల ఎఫెక్షన్ పెరుగుతుంది. సాయంత్రం పెట్టుకోవడం వల్ల కారణం ఏంటంటే ఆ వాసనకి మనకి ఆలోచనలన్నీ కట్ అయిపోయి, అంటే ఏ మెడిటేషన్ చేయకుండానే మైండ్ ఉచ్చ స్థితిలో ఉండి ప్రశాంతంగా ఉండి ఎన్ని సంవత్సరాలైనా సరే ప్రశాంతంగా నిద్రపోయేవారు. కాబట్టి వాళ్ళకి ఏమి మొన్నటికంతా ఫ్రెష్. ఎప్పుడైతే మానసిక ప్రశాంతతతో నిద్రపోయామో మన బాడీలో ఉండే హార్మోన్స్ చాలా చక్కగా ఎంత ఉత్పత్తి అవ్వాలో అంత అవుతాయండి, ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉంటాయి. ఎందుకంటే వాసన, మంచి వాసన, మరువం, మల్లెపూలు, సన్నజాజి, మొగలి ఏవైతే ఉన్నాయో ఈ వాసన పీల్చడం వల్ల మన షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఆ చక్ర యాక్టివేట్ అయితే మన సెవెన్ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయి. సెవెన్ గ్లాండ్స్ యాక్టివ్గా ఉంటే మనం సుభిక్షంగా ఉంటాం. ఏ చక్ర వీక్ అయినా, ఏ గ్లాండ్ వీక్ అయినా, ఏ హార్మోన్ వీక్ అయితే మనం జీవితాంతం మందులు మింగాలి.